సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము కుమారుడా నీ చెలికాని కొరకు పూటపడిన ఎడల పరుని చేతిలో నీవు నీ చేయి వేసిన ఎడల నీ నోటి మాటల వలన నీవు చిక్కుబడి ఉన్నావు నీ నోటి మాటల వలన పట్టబడి ఉన్నావు నాకుమారుడా నీ చెలికాని చేత చిక్కుబడితివి నీవు త్వరపడి వెళ్ళి విడిచిపెట్టుమని నీ చెలికాని బలవంతము చేయుము ఈలాగు చేసి తప్పించుకొనుము నీ కనులకు నిద్రయైనను నీ కనురెప్పలకు కొనుకుపాటైనను రానియకుము వేటగాని చేతి నుండి లేడి తప్పించుకునున్నట్టును ఎరుకువాని చేతి నుండి పక్షి తప్పించుకొనున్నట్టును తప్పించుకొనుము సోమరి చీమల యుద్ధకు వెళ్ళుము వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము వాటికి న్యాయాధిపతి లేకున్నను పై విచారణకర్త లేకున్నను అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొను కోత కాలమందు ధాన్యము కూర్చుకొనును సోమరి ఎందాక నీవు పండుకొని ఎప్పుడు నిద్ర లేచేదవు ఇక కొంచెము నిద్రించేదనని కొంచెము కొంచెము సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవను చందుము అందుచేత దోపిడిగాడు వచ్చునట్లు దారిద్ర్యం నీ యొద్దకు వచ్చును ఆయుధదారుడు ఆయుధదారుడొచ్చునట్లు లేమి నీ యొద్దకు వచ్చును కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలిన వాడును దుష్టుడునై ఉన్నాడు వాడు కనుగిటుచు కాళ్ళతో సైగ చేయును వేళ్లతో గురుతులు చూపును వాని హృదయము అతి మూర్ఖ స్వభావము గలది వాడెల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును కాబట్టి ఆ పద మీదికి హఠాత్తుగా వచ్చును వాడు లేకుండా ఆ క్షణమందే నలుగొట్టబడును ఏహోవాకు అసహ్యములైనవి ఆరుగలవు ఏడును ఆయనకు హేయములు అవేవనగా అహంకార దృష్టియు కళ్ళలాడు నాలుకయు నిరపరాధులను చంపు చేతులను దుర్యోచనలు యోచించు హృదయమును కీడు చేటకు త్వరపడి పరుగులెత్తు పాదములను లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును నా కుమారుడా నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము నీవు త్రోవను వెళ్ళునప్పుడు అది నిన్ను నడిపించును నీవు పండుకొనునప్పుడు అది నిన్ను కాపాడును నీవు మేలు అది నీతో ముచ్చటించును దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములు చెడు స్త్రీ వద్దకు పోకుండాను పరస్త్రీ పలుకు ఇచ్చకపు మాటలకు లోబడకుండును అవి నిన్ను కాపాడును దాని చక్కదనము నందు నీ హృదయంలో ఆశపడకుము అది తన కనురెప్పలను చిలికించి నిన్ను లోపరచుకొననీయకుము వేష్యా సాంగత్యము చేయువానికి రొట్టె తునక మాత్రము మిగిలియుండును మగనాలు మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును ఒకడు తన ఒడిలో అగ్ని నుంచుకొనిన ఎడల వాని వస్త్రములు కాలకుండున ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడల వాని పాదములు కమలకుడునా తన పొరుగు వాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు దొంగ ఆకలిగొని ప్రాణరక్షణ కొరకు దొంగిలిన ఎడల ఎవరునూ వాణ్ణి గదా వాడు దొరికిన ఎడల ఏడంతలు చెల్లింపవలెను తన ఇంటి ఆస్తి అంతయు అప్పగింపవలెను జారత్వము జరిగించువాడు కేవలం బుధిశూన్యుడు ఆ కార్యము చేయువాడు స్వనాశనమును కోరువాడే వాడు దెబ్బలకును అవమానమునకును పాత్రుడగును వానికి కలుగు అపకీర్తి ఎన్నటికిని తొలగిపోదు భర్తకు పుట్టు రోషము మహారౌద్రము గలది ప్రతీకారము చేయు కాలమందు అట్టివాడు కనికరపడడు ప్రాయశ్చిత్తం ఏమైనా నీవు చేసినను వాడు లక్ష్య పెట్టడు ఎంత గొప్ప బహుమానములు నీవిచ్చినను వాడు ఒప్పుకొనడు